తింటంటే రెండో ముద్ద పెట్టుకునేదాకా ఆగలేకపోతున్నా. నోట్లో లాలాజలం ఊరిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంది.
అమ్మ మాసం కొరక ఇదే ఎక్కువ తినేస్తాం బువ్వ మనం కొట్టమే కానీ పచ్చ ఎక్కువ తినేస్తాం నేను కాడ.
అప్పుడు తల్లి కానేదంట, పిల్ల కానేదంట.
కోళ్ళు కానేది మా అమ్మ పెసమైంది ఇద్దరిని కన్నప్పుడు ఒక తొలి ముద్దలో చిన్నులపాయ బాగా ఏపి ఇది ఉడుకు అన్నంలో పెట్టి బాగా ఇంకో రెండు ముద్దలు పెడతారు. తడవే మా అమ్మ కాడ మేము పెద్ద అయినాకే మా అమ్మ పెద్ద పెసమైంది.
ఒక తడవ అన్నం కానీ, ఒక తడవ మంచిలు కానీ.
అస్సలు సాయిల్ అన్నం తినేసేసి అమ్మ తినేసేసి తవిడు మంచిలు తాగేసేసి.
ఇకంతే.
హాయ్, హలో, నమస్తే. ముందు చూపించినటువంటి వీడియో క్లిప్స్ కానీ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కానీ మా కంటెంట్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయటం మర్చిపోవద్దు. అసలు ఈ వీడియోలో మనం ఏం ప్రిపేర్ చేస్తున్నాం, ఏంటి మా నాయనమ్మ చెప్పిన మాటలు అని అనుకుంటున్నారా? అసలు మా ప్రాంతంలో అయితే ఖచ్చితంగా మేము ప్రిపేర్ చేసేటువంటి ఈ కారంని తినకుండా ఎవ్వరు ఉండరు. ఇది అసలు ఇష్టపడిన వారు కూడా ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఉంటే మ్యాక్సిమం ఈ కారం అయిపోయే వరకు అన్నంలోనికి ఈ కారంనే తినడానికి ప్రిఫర్ చేస్తారు. వేరేదైతే ఏమీ ప్రిఫర్ చెయ్యరు. దీని టేస్ట్ కూడా అలా చాలా బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఏంటి అని ఇప్పుడు చెప్తాను. ఈ కారం కోసం మనమైతే ఇక్కడ ఎండుమిరగాయలు తీసుకోవాలి. ఎండుమిరగాయలు కానీ ఎండలో ఎండబెడితే త్వరగా నలుగుతాయి కదా, అందుకని ఎండుమిరగాయల్ని చక్కగా ముక్కలు చేసి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసి ఎండుమిరగాయలని బాగా ఫ్రై చేసేసేయాలి. చేసిన తర్వాత దాంతోపాటుగా ధనియాలు తీసుకుని వాటిని కూడా ఎటువంటి ఆయిల్ అవసరం లేకుండానే ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరగాయలు అయితే మేము పావు కిలో తీసుకున్నాం. ధనియాలు ఒక 50 నుంచి 70 గ్రాముల వరకు ధనియాలు తీసుకున్నాము. ఇప్పుడు ఈ కారాన్ని మనం రోట్లో కొట్టుకుని ప్రిపేర్ చేద్దాము. మనమైతే కొట్టలేము, మా నాయనమ్మ కొడతానంది కాబట్టి రోలు మొత్తాన్ని నీట్గా కడిగి తుడిచేసి క్లీన్ చేసేసాము. రోట్లో మిరగాయలు వేసి దంచుతుంటే మిరగాయలన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. మా నాయనమ్మ అయితే ఫస్ట్లో నేను దంచుతాను, కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకుని దంచాలి అని చెప్పి ఈ కారం గురించి మాట్లాడుతూ చెప్తుంది.
అంటే రోజుల్లో ఇట్టా కొట్టుకునేవాళ్ళం, నెయ్యి వేసుకునేవాళ్ళమే, నెయ్యి వేసుకునేవాళ్ళమే. పొడిచారు అయితే బాగుంటుంది. ఇట్టాగే చేసుకుంటున్నాము. పొడిచారు వేసుకుని నెయ్యి వేసుకుని అన్నిట్లో వేసుకుంటే బాగుంటుంది. పొడిచారు అని ఎప్పుడు ఇట్టాగే కొట్టుకుంటూ ఉంటుంటాం.
అబ్బో, ఇప్పుడు మేము కొట్టాలంటే కొట్టలేముగా.
మీరు కొట్టలేరుగా.
అప్పుడైతే అయితే ఉప్పు ఈ ముందు మిక్సీ వేసేసుకుని
మేమంటే వెనకట అవన్నీ వెనక
ఆ మిరగాయ ఇవే.
ముందు మిరగాయలు ఎగిరిపోకుండా చక్కగా మెల్లిగా దంచుకోవాలి.
మిరగా ఎరుగుకుండా మెల్లిగా దంచుకుంటా ఉప్పు వేసి దంచి వేసుకుంటే ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు అన్నీ వేసి కొట్టుకుంటే పొడికారం బాగుంటుంది. పొడి పొడి అన్నంలో వేసి తింటుంటే బాగుంటుంది.
ఊరు ఎరగలే తెచ్చుకున్నా.
కళ్ళజోళ్ళు.
ఎక్కడ తెచ్చుకున్నావు అంటున్నాడు.
ధనియాలకి మయ్యా.
ధనియాలే.
ఎండుమిరకాయలు కొంతమేరకు నలిగిన తర్వాత ఏమైతే మనం వేయించి పెట్టుకున్నామో ఆ ధనియాలను కూడా వేసి బాగా దంచుకోవాలి. మా నాయనమ్మ ఒక్కటే దంచలేదు అని నేను కూడా దంచడానికి అయితే కొంతవరకు హెల్ప్ చేశాను, కొంతవరకు దంచాను.
టమాటాలు వేసి అప్పుడు కొట్టుకునే
చింతపండు పచ్చడి కూడా ఒక వీడియో చేద్దాంలే. ఇది పొడి కారం.
ఇది పొడికారం.
పొడికారం ఒక వీడియో.
ఎవరెవరు తింటారో, తినటం వల్ల ఉపయోగాలు ఏం చెప్పు.
అందరం తింటాం.
బాలింతలో పెడతారు కదా.
బాలింతలు పెట్టుకోవచ్చు. మొదట్లో కన్నప్పుడు ఒక తొలి ముద్దలో చిన్నులపాయ బాగా ఏపి ఇది ఉడుకు అన్నంలో పెట్టి బాలింక రెండు ముద్దలు పెడతారు చిన్నులపాయలు వేసి.
ఇప్పుడు ఎవరు పెడుతున్నారు అసలు? ఇటు వాళ్ళు పెట్టేవాళ్ళు కానీ.
ఏరాయి.
ఇటు అప్పుడు ఎవరు పెట్టారు అసలు?
బాలింతలు లేదు పొడికారం ఇక.
ఆ పొడికారం పొడికారం మా అమ్మ ఏదన్నా వేసిద్దని మా తాత ఈ కాపలా
ఏందో ఇదంటమ్మా.
మా తాత ఈ పాపం నాలుగు వచ్చి అమ్మ ఏం చేసాడు?
మనం కారం కొడుతున్నామని మా ఇంటి పక్కనే సామ్మామ కూడా వచ్చి మాతో పాటు జాయిన్ అయ్యింది.
ఇదేదో ఒకటి మనం దంచే పనిలో ఉంటే వీళ్ళిద్దరు వాళ్ళ పనిలో వాళ్ళు ఉండారు.
నీ చెప్పులు ఆడ ఉండి కానీ ముసలి తాత తీసినాడు ఆయన మా చెప్పు.
ఎలా నేను చేశానంటే నేను చేయలేదుగా, నేను తినేసేసాము. ఈ కారాలు బోరాలు అన్నీ ఎవరు చేయరు.
లేదు, కారంతో ప్రత్యేకంగా ఎవరు తిన్నారా? మా అమ్మ
కారం తగ్గిలేదు, మేమే కదప్పుడు మేమే కదా ఉంది పొడికారాలు తొలి ముద్దలో పెట్టేది. చిన్నులపాయేమో ఒలిసి ఈ రెక్కులు ఆ ఉడుకుడు కన్నంలో పెట్టేది.
ఆ సిద్ధాంతాలు ఎవరు చేస్తారు?
ఇప్పుడు చేస్తున్నాడు.
మంచినీళ్ళు తాగితేనే తాగొద్దా అంటారు, పొట్టొచ్చిదని. ఇప్పుడు మంచినీళ్ళే మంచినీళ్ళుగా 5 లీటర్లు కంపల్సరీ.
మా అమ్మ కాడ మేము పెద్ద అయినాకే, మా అమ్మ పెద్ద పెసం అయింది.
ఒక తడవే అన్నం కానీ, ఒక తడవే మంచిలు కానీ.
అస్సలు సాయడాన తినేసేసేసమ్మ. తినేసేసి తవిడు మంచిలు తాగేసేసేది.
అంతే.
మళ్ళీ పెద్ద మంచిలు తాగేది కాదు.
ఒక్క తడవే.
నేను మా రామారావుని మా చిన్నబ్బాయిని కన్నప్పుడు ఇద్దరు మేము పెద్ద అయినాకే కాదు, ఇద్దరు కోడలు వచ్చినాక పెసం.
మీ అమ్మ.
ఆ రోజుల్లో మరి, ఆ రోజుల్లో ఇప్పుడు కాదు. అప్పుడు తల్లి కానేదంట, పిల్ల కానేదంట.
కోడలు అనేది మా అమ్మ పెసమైంది ఇద్దరిని, రామారావుని ఈయన్ని చిన్నోడిని. ఒరేయ్.
ఆపరేషన్ లేవు కమ్మా ఇప్పుడంటే.
లేవు కదా.
కట్ అయిపోతుంది.
మళ్ళీ మా వదిన వాళ్ళేమో వాళ్ళ అమ్మగారు కాడ వాళ్ళు పెసం అయ్యేవాళ్ళు. ఇద్దరు కోడలు అట్ట కన్నారమ్మయ్య మా అమ్మకి.
కాన్పులు అయిపోయింది.
చిన్న ఆపరేషన్లు ఉండే కాదు, కాన్పు అయిందా కంటనే ఉండేవాళ్ళేమో.
మరి అందుకనేగా ఏడుగురు ఎనిమిది మంది పుట్టింది.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్.
మనం వేసినటువంటి ధనియాలు, ఎండుమిరకాయలు, ఉప్పు ఆ విధంగా నలిగినటువంటి తర్వాత చింతపండులోకి ఈనెలు కానీ పీచులు కానీ ఉంటే అవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుని చింతపండును కూడా వేసి
చింతపండు లెగుతుందే కారము.
చింతపండు తేలుతుంది, నలగతల చింతపండు.
బాగా కొట్టుకోవాలి. ఇక్కడ చింతపండు అనేది కొత్తగా అంటే ఇప్పుడు ఫ్రెష్గా
కొత్తదనేమో.
మరి అదే
ఐటమ్, ఫ్రెష్గా బాగా చాలా ఫ్రెష్గా కొత్త చింతపండు అంటాం కదా, కొత్త మినువులు, కొత్త చింతపండు, కొత్త మిరగాయలు అని. అలా కొత్త చింతపండు అయ్యేసరికి అదైతే చాలా బాగా నారలు సాగుతుంది. దాన్ని అయితే బాగా కొంచెం కష్టపడాల్సి వచ్చింది కొట్టడానికి. చింతపండు మొత్తం పూర్తిగా నలిగిపోయిన తర్వాత కారం మొత్తం ఒకసారి బాగా కలుపుకుని, బాగా ఉండలు లేకుండా కలుపుకుని మరలా దంచుకుంటూ కలుపుకుంటూ కలుపుకోవాలి. అదే మనం మిక్సీలో అయితే డైరెక్ట్గా ముందు ఎండుమిరగాయలు, ఉప్పు వేసి నలిగిన తర్వాత ధనియాలు, నెక్స్ట్ చింతపండు, ఒక ఐటెం తర్వాత ఒకటి, ఒక ఐటెం తర్వాత ఒకటి వేసి మిక్స్ చేసుకుంటున్నా కూడా చాలా బాగుంటుంది. మా నాయనమ్మ అయితే చెయ్యి మంట అనేది లేకుండా వాళ్ళకి అలవాటే కదా, కారంని పట్టేసుకుంది. నాకైతే భయం వేసింది చేతులు మంటగా వచ్చేసేస్తాయని. అందుకని నేనైతే క్లాత్ ఎగదోసాను. ఈలోపు ఇంకొక మామ వచ్చి కూర్చుంది. ఆ మామకు ఉప్పు చూడమని పెడితే తిని కొద్దిగా ఉప్పు వేయండి అంది. ఉప్పు అలాగాని డైరెక్ట్గా రోట్లో వేస్తే ఉప్పు నలగదు కాబట్టి ఉప్పు వరకు ముందు ఫస్ట్ దంచి తర్వాత కారం వేసి దంచి బాగా మిక్స్ చేసేసేయాలి. ఈ విధంగా మేము అనేది పొడి కారం అనేది కొట్టాము. ఈ కారం గురించి మా ముసలి వాళ్ళందరూ ఇచ్చే కామెంట్స్ మీరే వినండి.
కూర కంటే ఎక్కువ వెళ్ళిపోయిద్ది అన్న.
అమ్మ మాంసం కూరకని ఇదే ఎక్కువ తినేస్తాం. బువ్వ మనం కోటమే కానీ పచ్చడి ఎక్కువ తినేస్తాను నేను. కాడ మాంసం కూర తినలేను, ఇదైతే తినేసేస్తా.
ఇది
మీ తాత పొడికారం కానీ రోడ్డు నూరిన చింతపండు పచ్చడి కానీ పట్టిన పచ్చళ్ళు బాగోవు.
ఏమై తాత అనవసరం అంటుంది. మొన్న రోజు ఉడుకుడు పచ్చడా ఉడుకుడు కానవైతే తినేవాడు అమ్మాయి. 4 మిరగలైనా సరే మాటి పట్ట నూరు వచ్చేసింది. ఆ కళ్ళు నంచుకునేవాడు, రేత్రి తాగేవాడు కాదు, కళ్ళు పొగులు తాగేవాడు కాదుగా.
అన్నయ్య
మరీ అసలు రేత్రి తాగి రోజు పచ్చడే, ఆ పచ్చడి కళ్ళును దీంట్లో
ఫోటోలు ఉండి మా ఇంటి.
అమ్మగారిని తీసుకురాబోతున్నా కాదు మరి.
ఈ కారం కొడతామేమో కానీ మా నాయనమ్మలు అయితే చనిపోయిన మా తాతయ్యని గుర్తు చేసుకున్నారు. కారం మొత్తం చక్కగా బాగా నలిగిపోయిన తర్వాత దానిలో ముందుగా చిన్నుల్లిపాయలు వేసి కొట్టాలి, తర్వాత జీలకర్ర వేసి
ముంగల జీలకర్ర వెయ్యాలి. జీలకర్ర నలిగిద్ది.
నేను
దంచుకోవాలి. కానీ మేమైతే ముందుగానే జీలకర్ర చిన్నుల్లిపాయలు
కిలో అంటే అది 10 రూపాయలు.
అంత చేస్తుంది కోడలకే.
తెలియక రెండు నేను పోసేసాను. అలా పోయకూడదు, సరే వేసేసావు కదలే అని మా నాయనమ్మ వాళ్ళు అన్నారు.
రండి రండి, అవి కడుక్కొని పైన పెడతాయి రండి.
అని అవి రెండు కొద్దిగా బాగా నలిగిన తర్వాత మొత్తం కలిసే వరకు దంచుకోవాలి.
కారం తీస్తున్నావా ఫోటో?
అసలు ఈ జీలకర్ర చిన్నులపాయ వేయటం వల్ల సగం ఈ కారానికి మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. అది దంచేటప్పుడే మంచి స్మెల్ వచ్చేసేసింది అసలు. దాన్ని మనం ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలు వాడకూడదు అని అంటున్నారు కదా, అందుకని స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. కానీ అది నిల్వ ఉన్న వరకు కూడా మనం ఉంచము, దాని టేస్ట్ ఆ విధంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ వేసుకుని పొడి కారం వేసుకుని తింటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. ఇది అట్టులోకైనా సరే, ఇడ్లీలోకైనా, విడిగా నంచు తినటానికైనా, బాలింతలకు పెడితే అయితే చాలా మంచిది.
అమ్మగారు కడగద్దమ్మా రత్తమ్మ గారు.
ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా నాయనమ్మ అయితే చక్కగా శుభ్రంగా రోలికి ఏమీ అవ్వకుండా నీట్గా తుడిచేసేసి గాజు సీసాలు స్టోర్ చేసింది. దీన్ని నేను మా పిల్లలకు ఆ రోజు సాయంత్రం వేడివేడి అన్నంలో నెయ్యి, కారపొడి వేసి పొడి కారం వేసి పెట్టాను. మా పిల్లలు తిన్నారు. అదేవిధంగా మేము కూడా తిని తిని బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ పొడికారం రెసిపీని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇంతే. Bye bye.
అయితే ఈ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మా పొడికారం కొట్టిన నాయనమ్మకి వేసిచ్చా, కారంతో పాటు తిను మా అమ్మ అని వేసిస్తే మా మామ ఇప్పుడే వచ్చి చెప్పి వెళ్తుంది, నేను మజ్జిగ కూడా పోసుకోలేదు, కారమును 2 చేప ముక్కలు వేసి ఇచ్చావు కదా అని చెప్పి వెళ్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కారం కొంచెం కొంచెం కాదు కదా, చాలా బాగుంది. కొంచెం మంటగా ఉంది, ఆ మాత్రం మంట ఉంటేనే ఇది పొడి కారం టేస్ట్ వచ్చింది. తింటంటే రెండో ముద్ద పెట్టుకునేదాకా ఆగలేకపోతున్నాను, నోట్లో లాలాజలం ఊరిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంది.